Hi friends, welcome back to our channel. నేను మీ yempuluri sistars అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. తమ్నెల్లో చూశారు కదా, అర్థమయ్యే ఉంటుంది గుమ్మడికాయ కర్రీ అనేసి. దీనికోసం నేను కేజీ గుమ్మడికాయ, అర కేజీ బెల్లం, 2 ఎండుమిర్చి, పోపు దినుసులు, కారం, సాల్ట్ తీసుకున్నానండి. ముందుగా కడాయి పెట్టేశాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ వీడియోని, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. కడాయి పెట్టేసి హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. అవి కూడా హీట్ అంటే చిటపటలాడిన తర్వాత 2 ఎండుమిర్చి వేసుకున్నాను. తర్వాత గుమ్మడికాయ ముక్కలు వేసానండి. ఒక 5 నిమిషాలు అలా కదల్చకుండా వదిలేసాను. మొత్తం వేసేసాక ఒక 5 నిమిషాలు కదల్చకుండా వదిలేసి తర్వాత మనం కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టేశాను. ఇప్పుడైతే మూత తీసి ఒకసారి కలిపేసుకుందాము. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ మిస్ అవ్వద్దు. బెల్లం అనేది మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. కేజీ గుమ్మడికాయకి అర కేజీయే కరెక్ట్గా పడుతుందని లేదు. నాకైతే గుమ్మడికాయ స్వీట్నెస్ ఎక్కువ ఉంది కాబట్టి నేను అర కేజీకి ఒక 100 గ్రాముల బెల్లం పక్కన పెట్టేశాను. మనకైతే ముక్కలు ఆయిల్లో బాగా కలిసినట్టు కనపడుతున్నాయి. ఇప్పుడు చిటికెడు కారం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదండి. గుమ్మడికాయ స్వీట్గా ఉంటుంది కదా, కాబట్టి చిటికెడు వేసుకుంటున్నాను, ఎక్కువ పట్టదు. చిటికెడు సాల్ట్ ఎందుకు వేస్తున్నానంటే బెల్లం స్వీట్ని హైలైట్ చేస్తుంది, దానికోసం వేస్తున్నాను. బాగా కలుపుకున్నానండి. కలిపి ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. హైలో ఎక్కడా కూడా పెట్టకూడదు. హైలో పెట్టామంటే మాడిపోతుంది. సిమ్లో పెట్టడం వల్ల గుమ్మడికాయలో వాటర్ ఉంటుంది కదా, దానివల్ల గుమ్మడికాయ మగ్గుతుంది. చూస్తున్నారు కదా, ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను బెల్లం వేసుకుంటున్నానండి. అర కేజీ బెల్లానికి 100 గ్రాములు పక్కన పెట్టేశాను. బెల్లం వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలండి. ముక్కలన్నీ బెల్లానికి కలవాలి. బాగా కలుపుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలపండి ఫ్రెండ్స్. అప్పుడైతే మనకి గుమ్మడికాయ ముక్కలు, బెల్లం, ఉప్పు, కారం బాగా పడతాయి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేసేయండి. మధ్యలో ఒకసారి కదుపుతున్నానండి. బెల్లం వేసాం కదా, అదంతా వాటర్ అయిపోయింది. గుమ్మడికాయలో వాటర్ ఉంటుంది, బెల్లం కూడా వాటరే కదా. మనమైతే ఎక్స్ట్రా వాటర్ అయితే ఏం యాడ్ చేయక్కర్లేదు. ఒకసారి మధ్యలో కదిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేశానండి. ఒక 15 నిమిషాలు ఉడికించాను. బెల్లం చూస్తున్నారు కదా, బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడైతే మనకి కర్రీ రెడీ అయ్యిందండి. రైస్లోకి మాత్రం కాదు, మార్నింగ్ టైము తినచ్చు, స్నాక్ లాగా బాగుంటుంది. ఈవినింగ్ టైము పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో, ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. Thanks for watching friends.